సీఎం వైఎస్ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. తన మతం మానవత్వం అన్న వైఎస్ జగన్ తాను హిందూ సాంప్రదాయాలు గౌరవిస్తానన్నారు. బయటకు వెళ్తే ఇస్లాం, సిక్కు సాంప్రదాయాలను గౌరవిస్తానని చెప్పారు. సెక్యులర్ దేశంలో గుడికి వెళ్లే వారిని మతం అడుగుతున్నారని, ఇది ఆ దళితుల పరిస్థితి ఇక ఏంటని జగన్ ప్రశ్నించారు. చంద్రబాబే తప్పు చేస్తారు, ఆయన చెప్పు చేతల్లో ఉన్నవారితో సిట్ వేస్తారన్నారు జగన్. రాష్ట్రంలో ఎప్పుడూ చూడని రాక్షస పాలన, రాక్షస రాజ్యం నడుస్తోందని జగన్ ఫైర్ అయ్యారు.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్త్రాలు సమర్పించిన నేను, ఇన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన నేను, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట, పోకూడదట. కారణం ఏమిటంటే నా మతమట. నేను అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటి, నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా. నేను కూడా తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకు ముందు కూడా, ముఖ్యమంత్రి కాకమునుపు. అంతెందుకు, నా పాదయాత్రలో నా పాదయాత్ర మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని మొదలెట్టా. నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. కొండెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తర్వాతనే ఇంటికి పోయా. నా పాదయాత్ర అయిపోయిన తర్వాత, నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నా పాదయాత్ర అయిపోయిన తర్వాత. ఇవన్నీ తెలియవా రాష్ట్ర ప్రజలకు? మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా అప్పుడు ఉండింది. అప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడినే కదా అప్పుడు. మన ఆయన కళ్ళ ముందరనే కదా వెళ్ళింది, తిరుపతి కొండెక్కింది రెండుసార్లు. మళ్ళీ దాని తర్వాత నేను ముఖ్యమంత్రి అయినా. ఐదు సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు నేనే సమర్పించా నేనే సమర్పించా వస్త్రాలను నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర స్వామి మీద భక్తి శ్రద్ధలు చూపిస్తూ వెంకటేశ్వర స్వామికి బట్టలు సమర్పించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఫస్ట్ టైం ఎవడన్నా పోతా ఉన్నప్పుడు నువ్వేదో ఇట్లా మాటలు మాట్లాడినా అర్థం ఉంది. పదిసార్లు పదకొండు సార్లు పోయిన తర్వాత ఈరోజు నేను తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోతానంటే నేను అడ్డుకుంటూ ఈ మాదిరిగా నువ్వు నోటీసులు ఇస్తూ, ఈ మాదిరిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోకూడదు అని చెప్పి ఈ మాదిరిగా నోటీసులు ఇస్తూ, ఈ మాదిరిగా మా ఎమ్మెల్యేలకు మా కార్పొరేటర్లకు అందరికీ కూడా ఈ మాదిరిగా నోటీసులు పంపుతూ నేను అడుగుతా ఉన్నా.
రాష్ట్రంలో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే. దేవుడి దగ్గరికి దర్శనం చేసుకునేదానికి వెళ్తాము అని అంటే కూడా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తూ ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడూ కూడా జరిగి ఉండదు. దేశంలో కూడా ఎప్పుడూ బహుశా జరిగి ఉండదు. రాక్షస రాజ్యం అనేది ఇదే. రాష్ట్రంలో ఈరోజు
జగన్ ప్రెస్ మీట్లో చాలా అంశాలను బయటపెట్టే ప్రయత్నం చేశారు. అసలు వాడని నెయ్యిని వాడినట్లుగా చంద్రబాబు ఎలా చెప్తారు అంటూ జగన్ ప్రశ్నించారు. ముఖ్యంగా ఆ ట్యాంకర్లు వెనక్కి వెళ్ళినప్పుడు వాడినటువంటి లడ్డూలు తయారు చేసినటువంటి వా దాంట్లో ఆ నెయ్యిని కల్తీ అయిన నెయ్యిని వాడారు అంటూ కూడా ఎలా చెప్తారు అంటూ కూడా చంద్రబాబుపై జగన్ ఫైర్ అయ్యారు. ఇక తన మతం మానవత్వం అంటూ కూడా జగన్ చెప్పారు. ఇక లడ్డు సంబంధించిన నెయ్యి రేటుకు సంబంధించి కూడా ఆయన కొన్ని ప్రశ్నలు తలెత్తారు, తలెత్తేటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. మూడు వందల ఇరవై రూపాయలకి నాణ్యమైన నెయ్యి వస్తుందా అని చంద్రబాబు నాయుడు అంటున్నారు. మరి ఆయన హయాంలో రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకి స్టార్టింగ్ ఆఫ్ his government అంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం స్టార్టింగ్లో రెండు వందల డెబ్బై ఆరు రూపాయల కోట్కే ఆయన లడ్డు ప్రసాదం తయారీకి నెయ్యిని తీసుకున్నారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు. రెండు వందల డెబ్బై ఆరు రూపాయల తర్వాత ఆయన అధికారం నుంచి వచ్చేసే ముందు అంటే పరిపాలన చివరి ఇదిలో చివరి టైంలో రెండు వంద రెండు వేల పంతొమ్మిది చివరిలో అది మూడు వందల ఇరవై నాలుగు రూపాయలకు కేజీ నెయ్యిని ఎలా తీసుకున్నారు? మరి అప్పుడు మూడు వందల ఇరవై నాలుగు రూపాయలకి కేజీ నెయ్యి కోట్ని అలౌ చేసినప్పుడు అప్పుడు వచ్చినటువంటి నెయ్యి నాణ్యమైన నెయ్యి అయినప్పుడు ఇప్పుడు మూడు వందల ఇరవై రూపాయలు పలుకుతున్నటువంటి నెయ్యిని తీసుకున్నటువంటిది ఎందుకు తక్కువ నాణ్యత అవుతుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. రైట్, జగన్మోహన్ రెడ్డి అనేక విషయాలను ప్రజల ముందుట పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సునీల్, ప్రతిపక్ష నేత, అదే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అనేక అంశాలు తెరపైకి తీసుకొచ్చారు. ఆఖరి నిమిషంలో తన తిరుమల పర్యటనని రద్దు చేసుకుని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కొన్ని కీలక అంశాలు కూడా ఆయన లేవనెత్తుతున్నారు. ఏ విధంగా టీడీపీ హయాంలో కూడా నందిని నెయ్యిని ఎందుకు తీసుకోలేదంటున్నారు. అదేవిధంగా ఏవైతే నెయ్యి ఏదైతే కల్తీ జరిగిందని చెప్తున్నారో దీన్ని మైసూరుకి పంపకుండా గుజరాత్కి ఎందుకు పంపి ఏదైతే టెస్టింగ్ చేయించాల్సి వచ్చిందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏ అనేక అంశాలు ఏదైతే టీటీడీ టెండర్లో ప్రభుత్వానికి కూడా సంబంధం ఉండదు, అదంతా కూడా ఒక ఏదైతే టీటీడీ బోర్డు చూసుకుంటుంది, బోర్డు వ్యవహారాలన్నింటిలో కూడా ప్రభుత్వం జోక్యం చేసుకోవడని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన వ్యక్తులే బోర్డులో ఉంటారు, ఆ బోర్డుకు సంబంధించిన కూడా కొంత దుష్ప్రచారం చేస్తున్నారని కూడా మండిపడ్డారు. అదేవిధంగా తాను ఏ మతానికి చెందిన వ్యక్తినో ప్రజలందరికీ తెలుసని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. తన తండ్రి కూడా ఆయన హయాంలో కూడా ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు స్వామివారికి, నేను కూడా సమర్పించాను, ఎప్పుడూ లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది, దీన్ని రాజకీయం చేస్తున్నారు, సెంటిమెంట్ని రెచ్చగొడుతున్నారని కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రెండు వేలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు హయాంలో పద్నాలుగు సార్లు ఇలాగే ట్యాంకర్లో వెనక్కి పంపారని చెప్తున్నారు. అంటే ట్యాంకర్లో కల్తీ ఉన్న ఏదైతే టెస్టింగ్లో తేడా ఉన్న నేపథ్యంలో ఆ సమయంలో కూడా పద్నాలుగు సార్లు ట్యాంకర్ని వెనక్కి పంపారని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్ చెప్తూ ఉన్నారు. టీటీడీ చరిత్రలో మొదటిసారి ఎన్డీ ఎన్డీడీబీ ల్యాబ్కు పంపారని కూడా ఆయన ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే తిరుమలలో ఇటువంటి టెస్టింగ్ చేయాల్సి వస్తే మైసూరు పంపిస్తారు, కానీ మొదటిసారి గుజరాత్ ఎన్డీడీబీకి పంపారని కూడా చెప్తున్నారు. రిజెక్ట్ అయిన ట్యాంకర్లు వెనక్కి పంపి బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టారని కూడా చెప్తున్నారు. వాడని నెయ్యిని వాడినట్లు రెండు నెలల తర్వాత ఎందుకు బయటకు తెచ్చారని ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో రిజెక్ట్ అయిన నెయ్యి వాడలేదని ఇచ్చారు. ఎందుకంటే ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చారు, ఆ నివేదికలో రిజెక్ట్ అయిన నెయ్యిని మేము వాడలేదని చెప్తున్నారు. మరోవైపు ప్రసాదంలోనేమో కల్తీ ఉంది అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఏ విధంగా చూస్తారని కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. రెండు వేల పదిహేను నుండి పద్దెనిమిది వరకు నందిని బ్రాండ్ని ఎందుకు ఉపయోగించలేదని కూడా అడుగుతున్నారు. టెండర్లో పాల్గొనటం పాల్గొనకపోవటం వారి ఇష్టం. టెండర్లో పాల్గొన్న వాటిలో ఏదైతే ఎల్ వన్ ఉంటుందో దాన్ని తీసుకోవటం అనేది మన దగ్గర ఉన్న ఏదైతే రూల్స్ ప్రకారం జరుగుతూ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది చివరిలో కూడా మూడు వందల లోపే నెయ్యి కొనుగోలు చేశారు. హెరిటేజ్ నెయ్యి రేట్లు పెంపు కోసం ఎక్కువ రేటు అని మాట్లాడుతున్నాడు. వైఎస్ఆర్ జగన్ కొత్తగా నా మతం నా కులం ఏంటి అనేది ప్రజలకు తెలియదని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే ప్రధానంగా వైఎస్ఆర్ హయాంలో కూడా పట్టు వస్త్రాలు స్వామివారికి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు. మా నా పాదయాత్ర మొదలైనప్పుడు కూడా ఏదైతే శ్రీవారిని దర్శించుకొని దర్శించుకున్నానని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
ఎస్ రవిచందన్ రవిచందన్ క్లియర్గా క్లియర్గా ఒక విషయాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పారు.
పాదయాత్ర ముగిశాక నేరుగా కాలినడకన కొండ ఎక్కి కొండ ఎక్కి దర్శనం చేసుకున్నానని కూడా ఆయన చెప్పడం జరిగింది.
తన తండ్రి హయాంలో తన తండ్రి హయాంలో తన తండ్రి పాలనలో తను పట్టు వస్త్రాలు ఇచ్చారని తన తండ్రి, అలాగే తన వారసుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ప్రభుత్వ కాలంలో కూడా పట్టు వస్త్రాలు సమర్పించాను, ఇంకా డిక్లరేషన్ కావాలా, అప్పుడు డిక్లరేషన్ నేను ఇవ్వలేదు, ఈ ప్రతి పది పది పదకొండు సార్లు వచ్చినటువంటి నేను ఇప్పుడు డిక్లరేషన్ అంశం ఎందుకు వస్తుందని కూడా ప్రశ్నించారు కదా.
నేనేదో డెఫినెట్గా ఇది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఇదే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏదైతే తన మతం గురించి తన కులం గురించి అందరికీ తెలుసు, నా తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సార్లు పట్టు వస్త్రాలు సమర్పించారు స్వామివారికి. నేను ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తిరుపతి దర్శనం చేసుకున్నాను. అదేవిధంగా నా పాదయాత్రకి వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకున్నాను, వచ్చేటప్పుడు నడిచి వెళ్ళి కొండ ఎక్కి కూడా దర్శనం చేసుకున్నాను. ఎప్పుడూ లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు ఈ విధమైన ఇబ్బందికర పరిస్థితులు సృష్టిస్తున్నారు, ఎవరు దేవుడిని దర్శనం చేసుకోకూడదా అని కూడా ఆయన ప్రధానంగా ప్రశ్నిస్తూ ఉన్నారు.
Ravichand Ravichand will come back to you. Right, Jaganmohan Reddy మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
కుట్ర కుట్ర చేశారు మీకు వ్యతిరేకంగా, మిమ్మల్ని డిఫేమ్ చేయడానికని. మీరు ప్రధానమంత్రి గారికి లెటర్ రాశారు, దాదాపు లాస్ట్ శుక్రవారం రాశారు, ఇప్పటి వరకు ఏం రెస్పాండ్ కాలేదు. ప్రధానమంత్రి ఇక్కడ ఒక పెద్ద పుణ్యక్షేత్రంలో ఒక మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారు?
అందుకే చెప్తా ఉన్నాను కదా, బీజేపీ వాళ్ళకు నిజంగా హిందుత్వం అనే దాని మీద నిజంగా వాళ్ళు టార్చ్ బేరర్స్ అని చెప్పుకునే నైతిక హక్కు నిజంగా వాళ్ళకు ఉంటే, వాళ్ళలో సిన్సియారిటీగానే ఉంటే, ఇంత ఘోరం చేసిన చంద్రబాబు నాయుడును రిప్రమాండ్ చేయకుండా, ఇంత అప్ తెలిసి తెలిసి అబద్ధాలు ఆడుతూ తిరుపతి పేరు ప్రఖ్యాతలను మంటగలిపిన ఈ వ్యక్తిని చూస్తూ వాళ్ళు ఎలా ఊరుకుంటున్నారు అని వాళ్ళని ప్రశ్నిస్తున్నా. వాళ్ళలో నిజంగానే హిందుత్వం మీద వాల్యూస్ ఉంటే, సిన్సియారిటీ ఉంటే ఇలాంటి వ్యక్తిని తిట్టాలి, బహిర్గతంగా తిట్టాలి. ఇలాంటి తప్పులు చేయడం అన్యాయము, ధర్మం కాదు అని చెప్పి గట్టిగా బుద్ధి చెప్పాలి, గడ్డి పెట్టాలి. కానీ అలాంటివి ఏవీ చేయకుండా చేసినవాడు మనవాడు కాబట్టి వాడు ఏం చేసినా కానీ పర్వాలేదు అని చెప్పి వాళ్ళు వదిలేస్తే ఏ రకమైన మెసేజ్ పంపిస్తూ ఉన్నారు? హిందుత్వానికి వీళ్ళు ప్రతినిధులా? ఏ రకమైన మెసేజ్ పంపిస్తూ ఉన్నారు?
Sir, government already S I T announce చేసింది, ద్వారా విచారణ చేస్తారు. మీరు దాన్ని సపోర్ట్ చేస్తారా? హై లెవెల్ ఎంక్వైరీ ఏదైనా?
ఇంతకుముందే చెప్పే కదా దుర్గా, అసలు సిట్ అనేది ఏమిటి? కళ్ళు ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి సాక్ష్యాలు, ఆధారాలు. ఆయనే తప్పు చేస్తాడు, ఆయనే ఆయన చేతుల్లో ఉన్న అధికారులతో సిట్టేస్తాడు. అది ఏ రకంగా ఆ సిట్టు వల్ల న్యాయం జరుగుతుంది?
కంటి కంటికి కనపడతా ఉన్న సత్యాలు ఇవన్నీ కూడా, తప్పు చేసినాడని కనిపిస్తా ఉన్న సత్యాలు కూడా ఇవన్నీ. నేను చెప్పినటువన్నీ కూడా ఈవో ఇచ్చిన వాళ్ళ ఈవో ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ, వాళ్ళ ఈవో ఇచ్చిన వాళ్ళ రిపోర్ట్ కానీ, వాళ్ళ ఈవో ఇచ్చిన వాళ్ళ రిపోర్ట్ కానీ, ఇవన్నీ ఏంటివి? కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సాక్ష్యాలు. ఇంక దీనికి సిట్ ఏంది, ఇంకోటి ఏంది, మన్నేంది? కంటికి కనపడడం లేదా? చంద్రబాబు నాయుడు అబద్ధం అన్నట్టు, చంద్రబాబు నాయుడు అన్యాయం చేసినట్టు. చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు జరగాల్సింది ఏమిటి అని అంటే, ఇలాంటి ఘోరమైన తప్పులు చేయకుండా తిట్టుబడాలి. మతాన్ని, దేవుడిని రాజకీయాల్లోకి తీసుకొని రాకూడదు అన్న బుద్ధి జ్ఞానం చంద్రబాబు నాయుడుకు పడాలి. అది సుప్రీంకోర్టుల దగ్గర నుంచి పడాలి, ప్రధానమంత్రుల దగ్గర నుంచి పడాలి. అప్పుడే ఈ మనిషిలో జ్ఞానోదయం చెంది కొద్దో గొప్ప మార్పు వచ్చి ఈ మాదిరిగా మన గుడులను, మన పరువును, మన ప్రతిష్టను, మన ప్రసాదాన్ని మనమంతట మనమే పెంచుకోవాల్సింది పోయి, గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి, ప్రసిద్ధి ఇంకా పెంచాల్సింది పోయి, మనమంతట మనమే మన గుడిని, మన ప్రసాదాన్ని, మన మన ప్రతిష్టను మనమే ప్రపంచానికి పలచన చేసి చూపించుకుంటా ఉన్నాం. ఇది ఎక్కడ హిందుత్వం అండి? ఇది ఎక్కడ హిందూయిజం అండి? హిందూయిజం అంటే ఇదే, మన దేవుణ్ణి మనం తగ్గించుకోవడం, మనమంతకు మనమే మన లడ్డూ గురించి తప్పుడు ప్రచారాలు మనం చేయడం, రాజకీయ లబ్ధి కోసం మనమే అబద్ధాలు ఆడడం, ఇది ఎక్కడ హిందూయిజం అండి?
సార్, మీ ప్రభుత్వ హయాంలో పనిచేస్తున్న సుబ్బారెడ్డి గారిని వీళ్ళందరినీ ఇరికిస్తానికే సిట్ వేశారంటారా?